హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? సాయంత్రం పూట అయితే ఇంట్లో పనులు మొత్తం చేసేసుకున్నాను. బావకైతే జ్వరం వచ్చిందని చెప్పేసాను కదండి మొన్నటి రోజునైతే. ఇంకా ఇంతవరకు ఇంకా అసలు జ్వరం కూడా తగ్గలేదు. తగ్గలేదంటే ఇంటికాడ రెస్ట్ తీసుకుంటే తగ్గేదే, కానీ పొలాల పని ఒకటి వేసుకుంటూ ఇంకా జ్వరం తగిలినా కానీ తప్పదు కదండి. ఇంకా చేలో పనులు చూసుకోవడం అయితే. ఇంకా ఉదయాన్నే వెళ్ళి గెనెలని ఇంకా టాటర్లు తగ్గించుకోవడం, కట్టెట తిరిగి వచ్చేలకి ఇంకా బాడీ అనేది అలసిపోయి జ్వరం వచ్చిందండి. బావ అయితే అక్కడ పండుకున్నాడు. ఇట్లా పట్టుకుంటే చాలు ఫుల్ వేడైపోయి అసలుకి బాడీ మొత్తం కాలిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి స్నానం చేయకూడదు కదా బావ అయితే, ఇంకా అందుకని తడిగుడ్డేసి అయితే బావకి ఇంకా మొహం, కాళ్ళు, చేతులు ఇంకా మొత్తం అయితే తుడుస్తాను పదండి. ఇంకా ఏమి చేసినా కానీ తినట్లేదు, నోరు చేదుగుందని చెప్పేసి. సరేనా, ఇంకా బావ అయితే నిద్రపోతున్నాడు కదా, ఇంకా లేపు అయితే ఒళ్ళు తుడుస్తాను. సరే, ఇంకా తుడిచిన తర్వాత మినపప్పు అయితే నానబెట్టేసానండి. కావిరి కుడుము కూడా చేస్తాను. ఏంటిది సాస్ ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు, సాస్ గేమ్ పెట్టాలంటండి. సరేనండి, త్వర త్వరగా అయితే బాగా తొల్ల తుడుస్తాం పదండి. హాయ్ అండి అందరికీ. ఇంకా సాయంత్రం పూట అయితే నాలుగున్నర మధ్యలో అవుతుంది. సాహస్ అయితే స్కూల్కి వెళ్ళాడండి. ఇంకా అందుకని చెప్పేసి ఉదయం టిఫిన్ ఉదయం అయితే టిఫిన్ చేశాను కానీ ఇంకా అన్నం కూర అయితే వండలేదు. ఇంకా సాహస్ వచ్చేలేక ఇంకా అన్నం కూర వండుదామని చెప్పేసి ఇంకా చిక్కుడుగా కర్రీ అయితే చేస్తున్నానండి. ఫ్రై అయితే ఫ్రైలోకి మొత్తం అయితే ఇంకా ఐటమ్స్ మొత్తం రెడీ చేసుకున్నాను. అల్లం, అలానే కరివేపాకు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు మొత్తం తీసేసుకున్నాను కదా. ఆయిల్ అయితే వేడైంది, మొత్తం వేసేసుకున్నాం. ఇంకా అయితే వేసుకున్నాం కదండి, బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలిపి చేసుకున్నాం.
నేను ఎప్పుడైతే ఇంక చిక్కుడుకాయలు కర్రీ చేయాలన్నా ఫ్రై చేయాలన్నా కానీ ఉడకబెట్టేదాన్ని అండి. ఇంక ఈరోజు ఫస్ట్ టైం అయితే ఉడకబెట్టకుండా అయితే ఇంక ఇలాగైతే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా మొత్తం బాగా ఈ వెజిటేబుల్ మొత్తం అయితే బాగా వేగిన తర్వాత చిక్కుడుకాయలు వేసేటప్పుడు చూపిస్తాను, చూసేద్దాం. సాస్ బాబు వచ్చే టైం అయింది. త్వర త్వరగా ఇంకా ఫ్రై చేయడం అయిపోయిన తర్వాత భోజనం కూడా వండేయచ్చు. టమాటా పచ్చి టమాటా పచ్చిమిర్చి ఉల్లిపాయలు కరివేపాకు అయితే బాగా వేగినాయి కదండి. చిక్కుడుకాయలు వేసేసుకుందాం. మొత్తం వేసేసుకున్నట్లే కదా, ఫ్రై చేసుకున్నాం, మొత్తం కలిపేసుకున్నాం. పై పైన అయితే సాల్ట్ వేసేసుకున్నామండి. సాల్ట్ పసుపు అయితే లాస్ట్ నా కారం వేసేసుకోవచ్చు. సాల్ట్ వేసేసుకున్నాం ముక్కలు పట్టేంత వరకు. సాల్ట్ వేసిన తర్వాత పసుపు వేసుకున్నాం అండి. పసుపు వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాం. ఈ చిక్కుడుకాయ అనేది బాగా మగ్గాలి కదండి మనకైతే, మూత పెట్టేసుకుందాం. చిక్కుడుకాయలు అయితే మనకు బాగా మగ్గినాయి కదండి. లైట్గా అయితే కారం వేసేసుకుందాం. కారం వేసేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. ఓకే అండి, ఇంకా అన్నం అయితే పోయినేసాను. అన్నం అడుగు ఉడుకుతూ ఉంది, అన్నం అయితే ఉడుకుతూ ఉంది. బావకైతే జ్వరం వచ్చిందని చెప్పాను కదండి. ఇంకా అన్నం తినకూడదు కదా, ఇంకా పాలు బ్రెడ్ ఏమో తినట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆవిరి కుడిని చేసి కట్ చేసి అక్కడ పెట్టేసాను. ఇంక ఇదైతే మన సబ్స్క్రైబర్లు పంపించిన గిన్నె కాదండి, ఇంకా పంపించిన గిఫ్ట్ కదండి. దీంట్లోనే ఆవిరి కుడుము చేయాలనుకున్నప్పుడు చేస్తున్నాను. మూత పెట్టేసుకున్నాం. ఈ సగం ఏమో సాయంత్రం తింటాడు.
ఇది కూడా తింటాడో అసలుకి ఎక్కువైందని వదిలిపెడతాడో ఏమో మరి. దీనిపైన అయితే ఒక స్పూన్ ఒకటి వేసి ఇంకా పై పైన అయితే కొంచెం నెయ్యి వేస్తాను, తినబుద్ధి దానికి. సరేనండి, ఇంకా ఒత్తదేద్దాము. బావ అయితే నెయ్యి వద్దన్నాడు, త్వర త్వరగా వెళ్ళి బావకి ఇచ్చేద్దాం. ఎట్టుంది ఇప్పుడు?
ఉమ్, పర్వాలేదు, పని ఉంది.
ఎట్టుంది? ఒళ్ళు కాలిపోతుందండి అసలుకి.
పిల్లలు కూడా పెట్టి.
పెడతాను. డాడీ కాడ తినమాకండి, నేను మీకు వీడియో వేస్తారా అండి.
కాలుతుందా? కాలుతుంది.
ఇప్పుడే చేసింది, కాలుతుంది. ఆరిన తర్వాత తిని. ఫ్యాన్ వేసేనా? వద్దా? ఫ్యాన్ ఎత్తుంటే చాలా అంటున్నాడండి. మరి తిని మరి త్వర త్వరగా.
సరే.
అమ్మా నువ్వు కూడా బాగుందిగా. అబ్బో అబ్బో అబ్బో, అయ్యో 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 అయ్యో, అబ్బో అబ్బో. వాన ఉందంట ఆగయ్యా.
అతను పక్కన వాళ్ళు ఇటు రోడ్డు అంటే వాళ్ళు నాటేస్తారంట. ఆ నాటుతో సంబంధం లేదంట. వాళ్ళు కొనుక్కొచ్చేస్తారంట నాటు. ఆ నాటు వేరే చోటకంట అది. నేను పనిచేస్తున్నాను కాదు.
మరి ఇదైతే వేద్దాం మరి.
మంచిది ఇచ్చానా?
వద్దు. జరగండి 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 జరగండి.
నీకు ఇస్తా, ఇటు జరగండి, తాత టీ తాగుతున్నాడు.
బాయ్. నెక్స్ట్.